హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, నేను మొన్న సోమవారం అయితే కామారెడ్డికి పోయినా. ఎందుకంటే మా ట్రాన్స్ కమ్యూనిటీలో జల్సా ఫంక్షన్ ఉందన్నమాట. అందుకోసమని వెళ్ళడం జరిగింది. మంగళవారం రోజు జల్సా ఫంక్షన్ అయితే నేను ఒకరోజు ముందే పోయినా. ఎందుకంటే నా కూతురు బర్త్డే ఉందన్నమాట ఆ రోజు. అయితే ఆ రోజు కాదు, 2 డేస్ బిఫోరే ఉండే. ఇంకా నా కూతురు అయితే కామారెడ్డిలో ఉంటుంది, నేనైతే సిద్దిపేటలో ఉంటాను కాబట్టి నాకు నా కూతురు బర్త్డే రోజు పోవడానికి నాకు వీలు కాలేదన్నమాట. వేరే పనిలో బిజీలో ఉండి నేను వెళ్ళలేకపోయాను, టైం లేకుండే. ఇంకా అందుకోసమని ఇంకా బిలేటెడ్గా కేక్ కట్ చేపిద్దామనేసి నేనైతే ప్రస్తుతానికైతే కామారెడ్డిలో మన కిసాన్ షాపింగ్ మాల్ ఉంది కదా ఫ్రెండ్స్, మెయిన్ చౌరస్తా మీద ఉంది కదా, ఆడికి వెళ్ళాను అనమాట. ఎందుకోసం అంటే నా కూతురికి సారీ తీసుకొని అలాగే కేక్ తీసుకొని వెళ్దామనేసి ఇంకా అనుకొని వచ్చానన్నమాట షాపింగ్కి. ఈ షాపింగ్ మాల్లో మీరు ఎవరైనా షాపింగ్ చేస్తుంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కామారెడ్డి నుంచి ఎంతమంది నాకు వీడియోస్ చూస్తున్నారో నా వీడియోస్ తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇంకా నా కూతురికైతే సారీస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. ఏ చీర చూసినా కూడా నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. ఇంకా ఆ భారం అంతా మా సిస్టర్స్ పైనే వేశాను, ఎందుకంటే మా సిస్టర్స్తో వచ్చాను కదా, ఇంకా వాళ్ళే సెలెక్ట్ చేయండి అనేసి వాళ్ళకే చెప్పాను అనమాట. అందుకోసం అనేసి చూడండి, ఏ చీర చూసినా కూడా అసలు నాకు నచ్చట్లేదు అనమాట. ఈ గ్రీన్ సారీ తీసుకుందాం అనుకున్నాను, అలాగే ఇది కూడా తీసుకుందాం అనుకున్నాను. ఈ సారీ నాకు ఇంకా నచ్చలేదనమాట. ఇంకా ఫైనల్గా అయితే పింక్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఈ పింక్ అయితే నా కూతురికి ఆల్రెడీ చాలా చీరలు ఉన్నాయి కదా అనేసి ఇంకా ఏం ఆలోచించాలో అర్థం కాక ఇంకా ఫ్యాన్సీ దగ్గరికి వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళే ముందు అయితే ఈ చీర ఒకటి చూసిన, లైట్ పర్పుల్ సూపర్గా ఉంది అసలు. ఇంకా డైరెక్ట్ చూస్తే అయితే ఇంకా బాగుందన్నమాట. కాకపోతే కొంచెం డ్యామేజ్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం నాది పక్కన పెట్టేసి ఇంకా ఈ ఫ్యాన్సీ చీరలు అయితే చూస్తున్నాము. చూడరు ఇక్కడ ఈ చీర చూడరి, ఈ చీర అయితే సెలెక్ట్ చేసినాము. ఎలా ఉందో నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే మా సిస్టర్స్ సెలెక్ట్ చేసి ఇది బాగుందక్క, నీ కూతురికైతే సూపర్గా ఉంటుందని చెప్పారు అన్నట్టు ఇంకేదైతే సెలెక్ట్ చేసేసినాము. ఇంకెలా ఉందో నాకైతే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అలా అలా సరదా సరదాగా చూస్తూ ఇంకా మా సిస్టర్స్తో ఇన్స్టా రీల్స్ చేస్తూ ఇంకా అప్పుడైతే ఆ షాపింగ్ మాల్ అయితే సరదాగా గడిపేసినాము మేమైతే అందరము. కానీ కిసాన్ షాపింగ్ మాల్ అయితే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చీరలు అయితే ఏది తీసుకోవాలో అర్థం కాలేదు, చాలా బాగున్నాయి. ఎందుకంటే ఆ సిద్దిపేటకి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉందన్నమాట. కొన్ని చీరలు అయితే నాకు బాగా నచ్చేసినాయి. ఇంకా అలాగా చూస్తూ ఉండిపోయాను. ఇంకా కొన్ని ఇంకొక 2-3 చీరలు కూడా తీసుకున్నాను డైలీ యూస్కి. ఇంక ఇవన్నీ తీసుకున్న తర్వాత కౌంటర్ దగ్గర వెళ్ళేసాము. ఇంకా అక్కడ ఇంకా మేము బిల్ చేసేసుకొని బయటకైతే వెళ్ళిపోయామన్నమాట.
చూడండి, ఇంకా మేమైతే బయటకైతే వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే బేకరీ వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా బేకరీ వెళ్ళగానే కెమెరా తీశాను. ఇంకా నీకేం పని లేదు, ఇంకా కెమెరానా నీకు అనేసి మా సిస్టర్స్ కామెంట్ చేస్తారు. మళ్ళీ ఒకసారి చూడు ఎట్లా చేస్తారో. తిట్టేశారు, వెళ్తున్నారు. ఇలా అన్నమాట. మేము సరదా సరదాగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాము. అంటే నన్ను ఏం తిట్టలేదు ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే సరదా సరదాగా అలా జోకులు వేస్తూ సరదా సరదాగా ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే మనం యూట్యూబర్స్ కదా ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ నేను ముందే కెమెరా తీస్తాను. ఎందుకంటే నేను చూసే ప్రపంచాన్ని మీతో చూపిస్తాను. నేను ఏ పని చేసినా కూడా మీకు చూపించాలనే అనుకుంటాను కాబట్టి ఇంకా కెమెరా తీస్తూ ఉంటాను అనమాట. మా సిస్టర్స్ అయితే సరదాగా నన్ను ఆట పట్టించేశారు. ఇంకా నా కూతురు కోసం నా బంగారం స్పందన అనేసి రాపిచ్చాను కేక్ పైన అయితే. చూడండి, సరేనా. ఇంకా కేక్ తీసేసేసుకుని అయితే నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ అందరూ సరదాగా ఎలా ఎంజాయ్ చేసామో డైరెక్ట్గా చూసేయండి. ఇంకా ఆ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ అయితే ఏమి ఇవ్వట్లేదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ వీడియో అయితే అందరూ చూడండి తప్పకుండా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మా కూతురిది బర్త్డే అన్నమాట. సో అందరం మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. టుడే బర్త్డే కాదు, బిలేటెడ్ బర్త్డే చేస్తున్నాం అందరం. ఎందుకంటే ఈరోజు మేము కామారెడ్డికి వచ్చినాం కాబట్టి ఈరోజు మాకు టైం ఉండడం వల్ల
మా కూతురు కామారెడ్డిలో ఉంటది. మేమేమో రజనక్క చీర పెట్టు ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగండి.
చీర పెట్టు.
ఆగురే. ఓకే.
మా అక్క వాళ్ళ కూతురికి చీర తీసుకుందండి.
ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నావు చెప్పరాదు.
सभी माइयों को अस्सलाम वालेकुम। देखो माँ, आज मेरा नाती चेला का बर्थडे दिन है। देखो मेरे चेला नाती के साथ में इनको सब विशेष करो।
Happy birthday to you, happy birthday to you, happy birthday to స్పందనక్క, happy birthday to you.
నాకు ఈరోజు అక్క నాకు
అట్లా ఫోటో తీసు.
ఓన్లీ దూరం చూపులే.
ఏంది?
వెజ్ కాదు, కోడిగుడ్డు కలిపారు అలా.
అక్క చెప్పు, ఎక్కడికి వచ్చావు అక్క?
కామారెడ్డికి చెల్లి.
కామారెడ్డికా? ఎందుకు వచ్చినావు అక్క?
ఇక్కడ మా
పాల బట్టలు నాకు బిడ్డ ఇవాళ.
పాల బట్టలు తీసుకొని వచ్చిన. ఇదిగో మా చెల్లి పాల బట్టలు తీసుకొని వచ్చింది.
ఓకే, ఓకే అక్క.
చెప్పక్క మన గురించి.
మేము అక్క చెల్లెళ్ళమండి. సొంత కామారెడ్డి హీరోయిన్లం వచ్చామమ్మా. ఇగో మా కూతురు పాల బట్టలు తెస్తుందని వస్తే మా రజనక్క కూతురు బర్త్డే చేసింది.
గురు, ఎక్కడికి వచ్చావు గురు? ఎక్కడికి వచ్చావు గురు?
నేను ఈ రోజు కామారెడ్డికి వచ్చాను ఒకలాగా.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ జల్సా ఫంక్షన్ ఉంది కాబట్టి సరదాగా ఇక్కడికి వచ్చాము. అందరం కలిసి కేక్
సరదా కాదు, రూలు.
సర్లే, రూల్ ప్రకారంగా వచ్చాము ఇక్కడికి.
అంటే మా దాంట్లో కొంచెము కామెంట్ చేసేది ఈమెనే, అందుకే చూడండి ఈమె.
కాబట్టి అందరం వచ్చినాం.
This is ఇగో మా మమ్మీ. మమ్మీ, నీకు ఎలా అనిపించింది చెప్పు.
చాలా హ్యాపీగా అనిపించిందండి.
బాగా కట్ చేయించావు కేక్? ఓకే, ఏం పెట్టావు మమ్మీ? గిఫ్ట్ ఏమి ఇచ్చావు? గిఫ్ట్ ఏమి ఇచ్చావమ్మా?
మా కూతురు సారీ.
ఓకే, thank you మా. వావ్, ఇగో వీళ్ళండి చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అక్క బర్త్డే ఉంది. మా మమ్మీ కూతురు మేమందరం ఒకటే అక్క చెల్లెళ్ళం అందరము. ఈరోజు బర్త్డే ఉంది, వచ్చినాము, కేక్ కట్ చేపిస్తున్నాము. ఓకేనా? బాయ్.